ప్రపంచ మానవాళి ఆరోగ్యానికి ఆజన్మాంతం కృషి చేసిన నవయుగ ధన్వంతరి డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు అని పీఎంపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వీబీటీ రాజు అన్నారు. ఆదివారం డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు 130వ జయంతి ఉత్సవం స్థానిక హుకుంపేట గోదావరి రుచుల కాన్ఫరెన్స్ హాల్ నందు community paramedics and primary health care provider welfare association the PMP association Rajamahendravaram ఆధ్వర్యంలో మండల అధ్యక్షుడు రెహమాన్ ఖాన్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వీబీటీ రాజు మాట్లాడుతూ 1895 జనవరి 12న జన్మించిన యల్లాప్రగడ తన జీవితమంతా దివ్యౌషధ అన్వేషణ కొరకే వెచ్చించారని, ఆయన కనిపెట్టిన టెట్రాసైక్లిన్, ఆరోమైసిన్, ఫోలిక్ యాసిడ్, హెట్రాజన్, మెథాట్రెక్సేట్ వంటి ఔషధాలతో నేటి వైద్య రంగానికే మార్గదర్శకుడయ్యారని అన్నారు. విశిష్ట అతిథిగా విచ్చేసిన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ విశ్రాంత ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎంవీఆర్ మూర్తి మాట్లాడుతూ నేటి వైద్యులు డాక్టర్ యల్లాప్రగడను ఆదర్శంగా తీసుకుని సేవలందించాలని, ఆయన జీవితాన్ని మానవాళి కోసం త్యాగం చేసిన మహనీయులని అన్నారు. అనంతరం జరిగిన వైద్య విజ్ఞాన అవగాహన సదస్సులో స్థానిక పల్స్ హాస్పిటల్కు చెందిన గుండె వ్యాధి నిపుణులు డాక్టర్ కోసూరు వంశీకృష్ణరాజు, డాక్టర్ కల్లూరు లక్ష్మణ్లు మాట్లాడుతూ నేటి జీవనశైలి కారణంగా అధిక ఒత్తిడి, మద్యపానం, ధూమపానం, వ్యాయామం లేకపోవడంతో గుండె వ్యాధుల బారిన పడుతున్నారని అన్నారు.
డాక్టర్ ఎంవిఎన్ మూర్తి గారికి, మండల అధ్యక్షులు, సభాధ్యక్షులు ఖాన్ గారికి, జిల్లా అధ్యక్షులు బండా శ్రీనివాస్ గారికి, దేవానంద్ గారికి, చిన్ని గారికి, వేదిక పైన ఉన్న అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. విచ్చేసిన సోదర సోదరీమణులకు ధన్యవాదాలు. ముందుగా జోహార్ డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు, జోహార్ డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు, జోహార్ డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు. యల్లాప్రగడ సుబ్బారావు గారు అనేది ఒక సాధారణమైనటువంటి వ్యక్తి కాదు. ప్రపంచానికి ఈ రోజున జీవనాన్ని ప్రసాదించినటువంటి మహోన్నతమైనటువంటి రసాయన శాస్త్రజ్ఞుడు. అతను ఆంధ్రుడు కావడం, ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జన్మించడం, ఆయన జీవితకాలం అంతా కూడా ఎన్నో కష్టాలు, చదువుకోవడానికి డబ్బులు లేకపోవడం, ఆయన విరక్తి చెంది కాశీ వెళ్ళిపోవడం, అలాగే సన్యాసుల్లో కలిసిపోవడం కోసం ప్రయత్నం చేయడం. అప్పుడు ఆ గురుకులంలో సన్యాసి రామకృష్ణ మఠంలో చెప్పింది ఏమిటంటే, నువ్వు ప్రజాసేవ చేయాలంటే సన్యాసం స్వీకరించడం కంటే వైద్య వృత్తిలోకి వెళ్తే మంచిదని చెప్పి వాళ్ళు ఆయన్ని తయారు చేయడం. తద్వారా ఆయన ఈ మెడికల్ కాలేజీలో జాయిన్ కావడం, ఆయుర్వేద సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో ఆయన డిగ్రీ పొందడం, తర్వాత అమెరికా పోవడం, అనేక రకమైనటువంటి కష్టాలు కొంచి ఆయన రసాయన శాస్త్రజ్ఞుడిగా తన ప్రయోగాలకి డబ్బులు లేకపోతే, తను జీవించడానికి డబ్బులు లేకపోతే ఆఖరికి మరుగుదొడ్లు కడిగి అక్కడ డబ్బులు సంపాదించుకుని తన విజ్ఞానాన్ని పెంపొందింప చేసుకుని అలా అలా లీడర్లీ కంపెనీలో పనిచేసి మరి ఎన్నో ముఖ్యమైనటువంటి దివ్య ఔషధాలు ఇందాక సార్ చెప్పారు, ఫోలిక్ యాసిడ్ కానివ్వండి, ఆరోమైసిన్ కానివ్వండి, ఇట్లా రకరకాల డాక్సిసైక్లిన్, ఆరోమైసిన్ నుంచి వచ్చింది టెట్రాసైక్లిన్, టెట్రాసైక్లిన్ నుంచి ఈ రోజున వచ్చింది డాక్సిసైక్లిన్, డైథిల్ కార్బజన్ సిట్రేట్, ఇలా అనేక రకమైనటువంటి ఔషధాలు ఈ రోజున అవి వాడనడానికి మరొక ప్రత్యామ్నాయం లేనటువంటి ఔషధాలు. ఈసినోఫిలియా తగ్గించడానికి కానీ, అలాగే ఫైలేరియాను తగ్గించడానికి కానీ చాలా ముఖ్యమైనటువంటి డ్రగ్ డైథిల్ కార్బజన్ సిట్రేట్, హెట్రజన్ అంటే అందరికీ తెలుస్తుంది. ఇన్ని రకాల ఔషధాలు కనిపెట్టినప్పటికీ ఆయన ఏనాడు కూడా తన ప్రయోగాలకు పేరు ప్రఖ్యాతులు రావాలని భావించలేదు. అట్లాగే సమాజం కూడా ఆయన్ని పూర్తిగా గౌరవించలేదనే చెప్పాలి. మనం తాడేపల్లిగూడెంలో ఏరియా హాస్పిటల్ ఆయన విగ్రహాన్ని పెట్టిన తర్వాత మరి అప్పటి డిప్యూటీ సీఎం గారు ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తే 7th క్లాసులో ఈ సైన్స్లో ఆయన యొక్క చరిత్రను పాఠ్యాంశంగా పెట్టించడం జరిగింది. అలాగే ఈ రోజున మార్నింగ్ జరిగినటువంటి కార్యక్రమంలో మా తాడేపల్లిగూడెంలో ఏరియా హాస్పిటల్లో ఒక వార్డుకి యల్లాప్రగడ సుబ్బారావు గారు పెట్టడం.
ఇంకా ఎక్కువసేపు మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఒక 5 నిమిషాలు హాస్పిటల్ గురించి చెప్తారండి. నా పేరు డాక్టర్ లక్ష్మణ్, కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్. నేను వంశీకృష్ణ గారు, ఆయన కూడా 5 years experience of cardiologist. ఇద్దరు కూడా ఒకేసారి స్టడీ చేసి బయటకు వచ్చాం. మేము లాస్ట్ ఇయర్ మనం గూడూరు శ్రీనివాస్ గారి హాస్పిటల్ పడ్డాము, దివాంచు.
నెంబర్ 1 డాక్టర్ అని ఏ రోజు రాత్రి అయితే నువ్వు అనుకుంటావో పొద్దున కల్లా నీ హాస్పిటల్ మూసేయి, you are expired. నిరంతరం నేర్చుకుంటూ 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 ఉండాల్సింది, ఒక్క సెకండ్ కూర్చోవడానికి లేదు. మనకు సబ్జెక్ట్ వచ్చు అనుకున్నప్పుడు పోయింది, మన జీవితం పోయింది అంతే. ఏమీ రాదనుకుని తెల్లారు రేపు అనేది నీకు ఉంటుంది ఎప్పుడు కూడా. చాలామంది ఎక్కడైనా చిన్న చిన్న డాక్టర్లు తప్పులు చేస్తున్నారు పేపర్లో మనం చూస్తూ ఉంటే పిల్లలు తప్పులు చేస్తున్నారు. కారణం నాకు అన్నీ వచ్చు అనుకునే ఒకే ఒక్క పనికిరాని థాట్ మైండ్లో రావడం. ఏమీ తెలియదు, అడగండి. నేను ఎయిడ్స్ నోడల్ ఆఫీసర్, నా పేరే ఎయిడ్స్ మూర్తి, నా పెద్ద ముద్దు పేరు నాకు మూర్తి అంటే మా కమిషనర్ కలెక్టర్ కూడా చంద్రబాబు నాయుడు అడిగినప్పుడు మీరే ఎయిడ్స్ మూర్తి అంటే అడిగాను. ఆ సీఎం అవార్డు వచ్చింది రెండే మీరే ఎయిడ్స్ మూర్తి అంటే రెండు కారణాలు. పక్కన సీఎస్ చెప్తాడు వచ్చేవాడు ఎయిడ్స్ మూర్తి సార్ అని. ఓసారి కమిషనర్ అర్జెంట్ రామూర్తి అన్నాడు. పెద్ద మీటింగ్ అవుతుంది, నా ఇంట్లో ఉన్నాను, నైట్ 7 8 o'clock ఇంటికి వెళ్ళిపోయి రమ్మన్నాడు. పరిగెట్టి పరిగెట్టి పరిగెట్టుకు వెళ్ళా. కమిషనర్ రమ్మన్నా అంటే డ్యూటీలో ఉన్న తప్ప ఎలా కమిషనర్ ఐఏఎస్ ఆఫీసర్స్ కదా, పరిగెట్టుకు వెళ్ళి లోపలికి వెళ్ళి సార్ చెప్పండి సార్ అన్నాడు. ఏం సార్ ఏమో రమ్మన్నారు, గుమ్మంలోంచి అందరూ రమ్మన్నారు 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 రమ్మన్నారు, పైకి ఏమిటా అని వెళ్ళా.
సో గబగబా లోపలికి వెళ్ళి, లోపలికి వెళ్ళిన తర్వాత మూర్తి గారు ఆవిడకి హెచ్ఐవి పాజిటివ్, పాపం ఆవిడకి హెల్ప్ చేసి పెట్టండి సార్ అంటే ఆవిడెవరో బట్ ఆవిడ వచ్చింది ఏదో పని మీద వచ్చింది కమిషనర్కి, పొరపాటున హెచ్ఐవి అనగానే మూర్తిని రా ఎక్కడ మూర్తి అంత పేరు తెచ్చుకుంటే అంత కష్టపడ్డాను. అంత కష్టం ఏమైనా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తాం గుర్తుపెట్టుకోండి. కరోనాలో కళ్ళ ముందు లక్షలాది మంది అలా చనిపోయారు, మన కళ్ళ ముందు వేల.
ముఖ్య సలహాదారులు ఎంవీఆర్ మూర్తి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం అందరూ తెలుసు. క్రమం తప్పకుండా నాకు తెలుసుండగా 2012 నుంచో 13 నుంచో కంటిన్యూస్గా ప్రతి సంవత్సరం జనవరి 12వ తేదీ ఇక్కడ మన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం ప్రతి సంవత్సరం. ఈ రోజు ఉదయం లేవగానే మన రాజుగారు పెట్టిన శుభోదయంలో అసలు సుబ్బారావు గారు ఎవరన్నది చాలా క్లియర్గా అర్థమయ్యేలా అందరికీ చెప్పారు. కాబట్టి సుబ్బారావు గారి కోసం మీకు అందరికీ తెలుసు. కానీ మీకు ఒక విషయం చెప్తాను. 2015లో రాజమండ్రి పుష్కరాలు జరిగినాయి. పుష్కరాలు జరుగుతున్నప్పుడు రాజమండ్రి సరౌండింగ్లో ఉన్న 8 ద్వారాలు 10 ద్వారాలకు, అంటే రాజమండ్రి పుష్కరాలకు వెళ్ళే ద్వారాలకి కందుకూరు వీరేశలింగం స్మారక ద్వారం, అలాగే టంగుటూరి ప్రకాశం పంతులు స్మారక ద్వారం అని అలా పెడుతూ కంబాల చెరువు దగ్గర నుంచి వెళ్ళే ద్వారానికి మన డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు గారి ద్వారం పెట్టారు. నేను అక్కడ పక్కనే జయగౌరి మెడికల్ షాప్ అని ఉంటుంది. ఆ జయగౌరి మెడికల్ షాప్లో నైట్ 9 గంటలకు మందులు తీసుకుంటూ, ఏమండి ఎవరండి సుబ్బారావు గారు బోర్డు పెట్టారని అడిగాను నేను. ఆ మందుల షాప్ ఆయన మాకు తెలియదండి అన్నాడు. అక్కడ నలుగురు ముగ్గురు మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా తెలియదండి ఈ దేవచౌకలో ఎవడో పెద్ద మనిషి అయి ఉంటాడు అందుకే పెట్టారని అన్నాను. నిజంగా ఇష్యూ ఏంటంటే విబిటి రాజు గారు అన్న మన సెక్రటరీ గారు, స్టేట్ సెక్రటరీ గారు ఈ యల్లాప్రగడ సుబ్బారావు గారిని బయటకు తీసుకొచ్చి, ఆయన స్టోరీని బయటకు తీసుకొచ్చి తాడేపల్లిగూడెంలో అక్కడ ఉన్న ఏరియా ఆసుపత్రిలో విగ్రహాన్ని ప్రతిష్ఠించి మనకి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేయించడం వల్ల మనకి తెలుసు. నిజంగా ఆ టైం నాకు తెలుసు తప్పదు. నిజంగా ఆ రోజు మనం చేస్తున్నాం కాబట్టి, రాజుగారి ద్వారా మనకు తెలుసు కాబట్టి నేను అక్కడ హీరోలాగా ఆయన కోసం పెద్ద స్టోరీ చెప్పారు. మందుల షాపులో నువ్వు అమ్ముతావు.